Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. మోషే యొక్క కర్ర యొక్క చరిత్ర గురించి నేను మీకు తెలియచేయాలని ఆశపడుచు ఉన్నాను. ఈ యొక్క మోషే కర్ర ఎప్పటి నుంచి ఉన్నది, ఇప్పుడు ఎక్కడ ఉన్నది, ఆ కర్ర ఎవరి నుంచి ఎవరికి వచ్చిందన్న విషయాన్ని చరిత్ర ఆధారంగా తెలుసుకుందాము. బైబిల్ గ్రంథంలో ఈ యొక్క మోషే యొక్క కర్ర గురించి చాలా చోట్ల మనకి కనిపిస్తుంది. మోషే కర్రను దేవుని యొక్క కర్ర అని కూడా అంటారు. ఈజిప్ట్ నుండి నిర్గమం వరకు కూడా మన పూర్వీకులు ఎడారిలో ఉన్నటువంటి కథ అంతటిలో కూడా మోషే యొక్క కర్ర ప్రముఖంగా కనిపిస్తుంది. మండుతున్న పొద సంఘటనలో మనం మొదట కర్రను ఎదుర్కొంటాము. అక్కడ దేవుడు మోషేను తన చేతుల్లో ఏమి ఉందని అడుగుతాడు మరియు అతను కర్ర అని సమాధానం ఇస్తాడు. ఈ సంఘటన ముగింపులో మోషే ఈజిప్టుకు తిరిగి వచ్చి దేవుని కర్రను తన చేతిలో తీసుకొని ఐగుప్తునకు వెళ్ళెను అని నిర్గమకాండము 4వ అధ్యాయములో మనకి 1 నుంచి 20 వచనాల్లో మనకి ఈ విషయము మనకి కనిపిస్తుంది. అయినప్పటికీ మోషే తన కర్రను ఉపయోగించి అనేక అద్భుతాలు చేశాడని మనకు తెలియజేయటమే కాకుండా దానిని పాముగా మార్చడము, కొన్ని తెగుళ్లను తీసుకురావటము, బండ నుండి నీరు తీయడము వంటి అనేకమైనటువంటి అద్భుతాలు జరిగాయి. మోషే కర్ర గురించి అసలు ఇంకా లోతుగా తెలుసుకుందాము. దీనిని దేవుని యొక్క కర్ర అని ఎందుకు సూచిస్తారో కూడా మనము ఒకసారి తెలుసుకుందాము. మనము ఈ యొక్క మోషే కర్ర అని ఎందుకు సూచిస్తారో లేఖనం మనకు ప్రత్యేకంగా ఏమీ చెప్పలేదు. అసలు ఈ యొక్క కర్ర యొక్క ప్రత్యేకత మొదట చరిత్రలో మిష్నాలో ప్రస్తావించబడింది. ఇది మోషే కర్రను సృష్టి యొక్క మొదటి సబ్బాతుకు ముందు సంధ్యా సమయంలో సృష్టించబడినటువంటి 10 అద్భుతమైనటువంటి విషయాలలో ఒకటిగా జాబితా చేస్తుంది. ఈ యొక్క కర్రను ఏదేను తోటలో ఆదాముకు ఇచ్చారని మిద్రాసు చెబుతుంది. ఆదాము దానిని హానోకుకు, హానోకు నోవాహుకు, నోవాహు షేముకు, షేము అబ్రహాముకు, అబ్రహాము ఇస్సాకుకు, ఇస్సాకు యాకోబుకు ఇచ్చాడు. యాకోబు దానిని ఈజిప్టుకు తీసుకువచ్చి తన కుమారుడైనటువంటి యోసేపుకు ఇస్తాడు. యోసేపు మరణించినప్పుడు ఐగుప్తీలు అతని ఇంటి వస్తువులను దోచుకున్నారు మరియు ఆ కర్రను ఫరో రాజభవనంలో ఉంచుతారు. చివరికి అప్పటి ఫరో యొక్క సలహాదారులలో ఒకరైనటువంటి యిత్రో ఆ కర్రను మరియు ఆ కర్రపై ఉన్నటువంటి అక్షరాలను చూశాడు.
అతను దాన్ని దొంగిలించి మిద్యానుకు తీసుకువస్తాడు. అక్కడ అతను దాన్ని తన ఇంటి తోట మధ్యలో నాటతాడు. అప్పటి నుండి ఎవ్వరునూ దానిని నేల నుండి తీయలేకపోయారు. మోషే ఐగుప్తు నుండి పారిపోయి యిత్రో ఇంటికి వచ్చినప్పుడు అతను ఆ తోటలోనికి వెళ్ళి ఆ కర్రను చూసి దానిపై ఉన్నటువంటి అక్షరాలను చదువుతాడు. అప్పటి వరకు ఎవ్వరూ చేయలేకపోయినటువంటి ఆ కర్రను నేల నుండి బయటికి మోషే తీశాడు. యిత్రో దీనిని గమనించి ఇలా అన్నాడు, ఇతడు ఒకరోజు ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి విమోచిస్తాడు కాబట్టి అతను తన కుమార్తెను సిప్పోరాను మోషేకు భార్యగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. అసలు ఈ కర్ర ఎలా కనిపించిందో కూడా ఒకసారి మనము తెలుసుకుందాము. మిద్రాసులో ఈ యొక్క కర్ర నీలమణితో తయారు చేయబడినదని చెబుతుంది. మరొక సాంప్రదాయము అది జ్ఞాన వృక్షము నుండి చెక్కతో తయారు చేయబడిందని చెబుతుంది. ఇంకా బుక్ ఆఫ్ the be అనే మరి యొక్క గ్రంథంలో ఈ యొక్క మోషే కర్ర గురించి ఏమి రాయబడి ఉన్నదో కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. ఆదాము హవ్వలు ఏదేను తోట నుండి బయలుదేరినప్పుడు ఆదాము తాను ఎన్నటికీ తిరిగిరానని తెలిసినట్లుగా మంచి చెడుల తెలివినిచ్చు చెట్టు నుండి ఒక కొమ్మను నరికి దానిని తనతో తీసుకొని బయలుదేరాడు. అది తన జీవితాంతము కూడా తన దగ్గరే ఉంది. ఆదాము మరణానంతరము అతని కుమారుడైనటువంటి షేతు దానిని తీసుకున్నాడు. ఎందుకంటే ఆ సమయంలో ఇంకా ఆయుధాలు లేవు. ఈ కర్ర ఒకరి తరం నుండి మరొక తరానికి అంటే మార్చబడుతూ వచ్చింది. అది షేతు నుండి నోవాహుకు, నోవాహు నుండి షేముకు ఇవ్వబడింది. అది దేవుని పరదైసు నుండి ఆశీర్వదించబడినటువంటి విషయంగా షేము నుండి అబ్రహాముకు ఇవ్వబడింది. ఈ కర్రతో అబ్రహాము తన తండ్రి చేసిన విగ్రహాలను మరియు చెక్కిన విగ్రహాలను విరగగొట్టాడు. అందువల్ల దేవుడు అతనితో నీ తండ్రి ఇంటి నుండి వెళ్ళిపో అని చెప్తాడు. అది ఐగుప్తు వరకు కూడా, ఐగుప్తు నుండి పాలస్తీనా వరకు ప్రతి దేశంలో అతని చేతిలో ఉంది. తరువాత ఇస్సాకుకు దానిని తీసుకున్నాడు. ఇస్సాకు నుండి యాకోబుకు అప్పగించబడింది. దానితో అతను పద్దనరాములోని అరామీయుడైనటువంటి లాబాను మందలను మేపాడు. యాకోబు తన నాలుగో కుమారుడైనటువంటి యూదాకు ఇవ్వబడింది. యూదా తన కోడలు అయినటువంటి తామారుకు తన యొక్క ముద్రయు మరియు దారమును ఆ చేతి కర్రను ఇస్తాడు. అది అతని నుండి పెరేసుకు వచ్చింది. ఆ సమయంలో ప్రతి చోట యుద్ధాలు జరుగుతూ ఉండేవి. అయితే ఒకసారి ఒక దేవదూత ఆ కర్రను తీసుకొని మిద్యాను దేశం నిర్మించబడే వరకు కూడా మోయాబు పర్వతంలోని ఒక ఖజానా గుహలో ఉంచాడు ఆ యొక్క దేవదూత.
మిద్యానులో దేవుని ముందు నీతిమంతుడైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు యిత్రో. అతను పర్వతం మీద తన మందను మేపుతూ ఉన్నప్పుడు అతను గుహను కనుగొని దైవిక శక్తితో ఆ కర్రను తీసుకున్నాడు. మరియు దానితో అతను తన వృద్ధాప్యం వరకు తన గొర్రెలను మేపాడు. మోషే ఐగుప్తు నుండి మిద్యానుకు వచ్చినప్పుడు యిత్రో తన కుమార్తె అయినటువంటి సిప్పోరాను మోషేకి ఇచ్చి పెళ్లి చేసినప్పుడు అతను మోషేతో, నా కుమారుడా, లోపలికి వెళ్ళి కర్రను తీసుకొని నీ మంద దగ్గరకు వెళ్ళు అని అంటాడు. మోషే తలుపు గుమ్మం మీద తన కాలు ఉంచినప్పుడు ఒక దేవదూత ఆ కర్రను కదిలించాడు. ఆ కర్ర నేరుగా మోషే వైపుకు వచ్చింది. మోషే ఆ కర్రను తీసుకున్నాడు. సీనాయి పర్వతం మీద దేవుడు అతనితో మాట్లాడే వరకు అది అతనితోనే ఉంది. దేవుడు అతనితో ఆ కర్రను నేలపై పడవేయి అని అన్నప్పుడు మోషే అలాగే చేశాడు. అది ఒక పెద్ద సర్పంగా మారింది. ప్రభువు దాన్ని తీసుకో అన్నప్పుడు అతను అలాగే చేశాడు. అది మొదటిలాగే ఒక కర్రగా అయిపోయింది. ఇది దేవుడు అతనికి ఇచ్చినటువంటి సహాయ మరియు విమోచన కర్ర. అది ఒక అద్భుతం కావచ్చు. దానితో ఆయన ఇశ్రాయేలీలను ఐగుప్తీల బాధ నుండి విడిపించాడు. సజీవ దేవుని చిత్తం ద్వారా ఈ కర్ర ఐగుప్తులో పాముగా మారింది. దాని ద్వారా దేవుడు మోషేతో మాట్లాడాడు. అది ఐగుప్తీల మాంత్రికుల కర్రను మింగివేసింది. దానితో మోషే ఎర్ర సముద్రమును కొట్టి పాయలుగా చేశాడు. అది అరణ్యంలో మోషే చేతిలో ఉంది. దానితో అతను రాతి బండను కొట్టాడు. నీళ్లు ప్రవహించాయి. తరువాత దేవుడు ఇశ్రాయేలీల పిల్లలను నాశనం చేయటానికి వారిపై సర్పాలకు అధికారం ఇచ్చాడు. ఎందుకంటే వారు కలహాల జలాల వద్ద ఆయనకు కోపం తెప్పించారు. మరియు మోషే ప్రభువు ముందు ప్రార్థించాడు. దేవుడు అతనితో ఒక ఇత్తడి సర్పం చేసి దానిని కర్రతో ఎత్తండి, దానిని చూసి ఇశ్రాయేలీలు స్వస్థత పొందుతారు లేదా బ్రతుకుతారు అని చెప్తాడు. మోషే యెహోవా ఆజ్ఞాపించినట్లు చేసి అరణ్యంలో ఉన్న ఇజ్రాయేలు ప్రజలందరి ముందు ఆ ఇత్తడి సర్పాన్ని ఉంచాడు. వారు దానిని చూసి బ్రతికారు. నూను కుమారుడైనటువంటి యెహోషువ, యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు తప్ప ఇజ్రాయేలు ప్రజలందరూ చనిపోయిన తర్వాత వారు వాగ్దానం చేయబడిన దేశంలోనికి వెళ్ళి ఫిలిస్తీన్లు మరియు అమాలేకీయులతో జరిగినటువంటి యుద్ధాల కారణంగా తమతో పాటు ఆ కర్రను తీసుకున్నాడు. ఒక వ్యక్తి అతను ఆ కర్రను యెరూషలేము ద్వారం వద్ద ఉన్న దుమ్ములో దాచిపెట్టాడు. అది మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జన్మించే వరకు కూడా అక్కడే ఉంది. మరియు ఆయన తన దైవిక సంకల్పంతో మరియ భర్త అయినటువంటి యోసేపుకు ఆ కర్రను చూపించాడు.
అతను మన ప్రభువు మరియతో ఐగుప్తుకు పారిపోయినప్పుడు నజరేతుకు తిరిగి వచ్చే వరకు అది అతని చేతిలోనే ఉంది. ఆ తరువాత అది మన ప్రభువు సహోదరుడని పిలువబడే అతని కుమారుడైనటువంటి యాకోబు దానిని యోసేపు నుండి తీసుకున్నాడు. తరువాత దొంగ అయినటువంటి ఇస్కరియోతు యూదా దానిని యాకోబు నుండి దొంగిలించాడు. అయితే అసలు ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, కానీ అసలు ఇప్పుడు ఈ కర్ర ఇప్పుడు ఏమైంది అన్న విషయాన్ని కూడా మనము తెలుసుకుందాము. మనకు ఈ యొక్క కర్ర ఒక తరం నుండి మరొక తరానికి అందించబడిందని చరిత్రలో మనము చూసాము. అయితే యూదారాజుల ఆధీనంలో ఉందని చరిత్ర కూడా చెబుతుంది. అందువల్లే దావీదు రాజు గురించి మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 40వ వచనంలో ఏమని రాయబడింది? మరియు అతను తన కర్రను తన చేతిలో తీసుకున్నాడని చెబుతుంది. మోషే ప్రత్యేక కర్రను సూచిస్తుందని చెబుతుంది. ఆలయం నాశనం అయ్యే ముందు ఈ కర్రను దాచిపెట్టారు అని కొందరు దీనిని మోషే తయారు చేసిన గుడారపు ఉపకరణాలతో పాటు పవిత్ర మందసంతో కలిపి ఉంచారని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మోషే కర్ర చివరికి యేసుక్రీస్తు రెండవ రాకడ సమయంలో ఈ యొక్క మెస్సయ్య యుగంలో మెస్సయ్యగా వచ్చినప్పుడు అప్పుడు యేసుక్రీస్తుకి ఇవ్వబడుతుందని చరిత్ర చెబుతుంది. ఇది యోసేపు యొక్క కర్ర గురించి. ఇది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.